మనము బైబిల్లో చదివేటప్పుడు అదే బాబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు ఈ మహాబబులోను పట్టణం నేను కట్టింది కాదా అని చెప్పేసి అన్నప్పుడు ఆయన అక్కడి నుంచి కిందకి దోసి గడ్డి మేసేటువంటి, ఒక్కొక్కసారి దాన్ని చదివేటప్పుడు నిజంగా జరిగిందా, లిటరల్గా జరిగిందా మీరు ఎప్పుడైనా అడిగారా? ఒకసారి ఒకరు అడిగారు, గడ్డి తింటే మనిషికి జీర్ణం అవుతుందండి అని. సరే, ఏదో ఒక పూట అంటే తినేసాడు అనుకోవచ్చు. నెబుకద్నెజరు రోజు గడ్డి తింటంటే ఆయనకి ఎట్లా జీర్ణమైంది? పసరు కదా, ఆరోగ్యం పాడవదా? ఎప్పుడైనా లోపలికి అంటే కొన్ని విషయాలు జస్ట్ మనం అట్లా విని వదిలేస్తాం అంతే. అది నిజంగా లిటరల్గా జరిగిందా, లేదా ఊరికి మనల్ని బెదిరించడానికి చెప్పాడు అట్లా? నిజంగా కనుక ఒకవేళ ఆయన గడ్డి మేసేటువంటి పశువుగా మారిపోతే, ఆయన పశువుగానే మారిపోతే అందులో చాలా విషయాలు మనం గమనించవలసినట్టు ఉంటాయి. అందులో బైబిల్లో కనుక మీరు చూసినట్లయితే ఆయనలోని మానవ హృదయాన్ని తీసివేసి పశు హృదయాన్ని ఇచ్చాడు. ఇప్పుడు నేను మనిషిని, ఇప్పుడు మనకు ఆకలేసింది, ఆకలేస్తే ఏమి లేదు, అక్కడ గడ్డి ఉంది, వెళ్ళిపోయి కోసుకొని నోట్లో పెట్టుకొని నవిలి మింగేయగలమా? మింగం. అడవిలో ఉంటే కూడా మింగం. ఒకసారి నేను చాలా కాలం క్రితం ఒకటి చదువుతూ ఉంటే ఆఫ్రికాలోకి వెళ్ళి ఆఫ్రికాలో ప్రయాణం చేసేటువంటి సందర్భంలో ఒక ఆయన తప్పిపోయి లోపల మనం అంటూ ఉంటాం కదా, సూర్యుడు కూడా కింద పడనటువంటి అడవులు ఉంటాయని చెప్పేసి అంత పెద్ద దట్టమైన చెట్టులో నడుచుకొని ఆయన వెళ్ళేటప్పుడు కిందంతా బురద బురద, రాత్రి అయిపోతే మరి ఎట్లా బ్రతికారు అని చెప్పేసి అంటే ఆయన రాసిన దానిలో చెప్తూ ఉన్నాడు, రాత్రి అయితే ఏదో చెట్టు ఎక్కి కూర్చునేవాడట, కింద చాలా ప్రమాదకరంగా ఉంటుందని. మరి ఏం తినేవాళ్ళు అంటే ఆయన చెప్పాడు, ఒక్కొక్కసారి దోమల్ని అలా చంపుకొని తినేవాడిని. అయితే అందులో ఆ అడవుల్లో కనుక చూసినట్లయితే కొన్ని పురుగులు ఉంటాయి. ఆ పురుగులు చాలా హై ప్రోటీన్. ఎబ్బే అనుకోవద్దు, రొయ్య కూడా అలాగనే. మీరు రొయ్య కనుక చూశారనుకోండి, రొయ్య పొట్టు వలిసేసి లోపల తీసుకుంటున్నారు కదా, అది హై ప్రోటీన్ అది. అలాగనే ఈ చెట్ల బెరడుల్లో నుంచి వచ్చేటువంటి కొన్ని పురుగులు ఉంటాయి, చాలా హై ప్రోటీన్ అవి. కాబట్టి అటువంటి వాటిని తినుకుంటూ నేను సర్వైవ్ అయ్యాను అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. నిజంగా మనం గమనించేటప్పుడు కొన్ని అడవులు చాలా చాలా తీవ్రమైనటువంటి అడవులు ఉంటాయి. అడవుల్లోకి వెళ్ళేటప్పుడు మనము ఒకవేళ ఆహారం లేకపోతే అలాగే గడ్డి తినాలి, ఆకులు తినాలంటే మనం తినలేం. అదే మీరు ఒక మేకను వదిలేసేయండి, మేసు వదిలేస్తుంది అంతే ఆకులన్నీ. మనం ఎందుకు తినలేము? మనకి తెలుసు ఆకులు మంచిది, ఆకుకూర మంచిదని. అసలు ఆకుకూర మంచిదంటే తినే ఆకులు కూడా తినం. కొంతకాలం క్రితం చూసేటప్పుడు ఒక ఆయన చెప్తున్నాడు, మనిషి తినగలిగినటువంటి ఆకుకూరలు రెండు వేల రకాల పైన ఉన్నాయంట.
మానవులు అంటే ఆయనకి తెలిసినంత వరకు, ఆయన ఏదో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏదో ఒక రీసెర్చ్కి సంబంధించిన ఒక వ్యక్తి, మానవుడు తినగలిగినటువంటి ఆకుకూరలు రెండు వేల రకాల పైన ఉన్నాయంట. మీకెన్ని తెలుసు అన్నాడు. నాకెన్ని తెలుసు అంటే నేను లెక్కేసే చేతి మీద గోంగూర, తోటకూర, పాలకూర, బచ్చల కూర, చుక్కకూర లెక్కేస్తే ఇక పది అంకెలు కూడా దాటలేదు. ఇక అంతకు మించిన ఆకులు తెలియదు మనకి. అందులో మనకు తెలిసిన ఆకులన్నీ మళ్ళీ మార్కెట్లో దొరకవు. మనకి తెలిసేదే తక్కువైతే ఆ తక్కువలోనే మనకు దొరికేది నాలుగు. ఆ నాలుగిట్లోనే నాకు తోటకూర వద్దు అంటాడు ఒక ఆయన. అందరూ తోటకూర తినరు. అలాగే ఇక మనం తినేది ఏదైనా ఉంది అంటే ఒకటి రెండు ఆకులే మనం తింటూ ఉంటాం. అది మంచిదని తెలిసినా కానీ మనం తినం. అయితే నెబుకద్నెజరు ఎట్లా ఆయన తినగలిగాడు, ఎట్లా గడ్డిని మేయగలిగాడు అంటే ఆయనలో ఉన్నటువంటి మానవ హృదయాన్ని తీసేశాడు. చెప్తూ ఉంటాడు, ఆ మానవ హృదయం ఎప్పుడైతే తీసేశాడో ఇక మనిషి లాంటి సెన్స్ ఇక ఆయనకి లేదు. నేను మనిషిని, నేను ఎలా ఉండాలి, నేను ఇది తినాలి, ఇక ఈ సెన్స్ అంతా కూడా ఏం లేదు. అంతేకాదు, ఆ హృదయానికి సంబంధించి మాత్రమే కాదు, శరీరము కూడా. ఆయన బయటికి వెళ్ళిపోతే ఆకాశపు మంచు ఆయన తడిపింది. ఆయన తడిపిన తర్వాత ఆయన గోర్లు అయితేనేమి, ఆయన చర్మం అయితేనేమి పూర్తిగా మారిపోయింది. ఈ మానవ చర్మంతో కనుక మీరు బయటికి వెళ్ళారనుకోండి, మీరు బరిగొడ్డును బయట కట్టేసేయండి, ఎండకు కట్టేయండి, వానకు కట్టేయండి, బాగానే ఉంటుంది. మనం వెళ్ళి ఎండకి నించొని వానకు నించుంటే మనకు జలుబు వచ్చిద్ది, జ్వరం వచ్చిద్ది, అన్నీ వస్తాయి. ఎందుకంటే ఈ చర్మం యొక్క ప్రాబ్లం అది. ఈ చర్మం దాన్ని తట్టుకోలేదు. అదే గొడ్డు ఉందనుకోండి, బరిగొడ్డు ఉందనుకోండి, దాని చర్మం మనకులాంటిది కాదు. ఎప్పుడైనా మీరు దానికి ఇంజెక్షన్ చేసేటప్పుడు చూసారా, ఇలా ఎక్కించరు, ఇలా ఎక్కిస్తే వంగిపోతుంది. నేను చిన్నప్పుడు చూశాను, ఆ ఆ ఇంజెక్షన్ ఫస్ట్ ఆ నీడిలు అక్కడ పెట్టి అట్లా కొడతారు. నేను అనుకున్నాను అది బెదిరిపోతుంది కదా అని చెప్పేసి. ఒకసారి ఒక అంకుల్ని అడిగితే, అంకుల్ అట్లా కొడుతున్నారు, అది బెదిరిపోతుంది కదా, నొప్పి వస్తుంది కదా అంటే, మనం నెమ్మదిగా గుచ్చితే వంగిపోతుంది, దాని స్కిన్ అంత గట్టిగా ఉంటుంది, మనిషిదంటే మెత్తగా ఉంటుంది కాబట్టి లోపలికి వెళ్తుందని చెప్పేసి అన్నారు. అంటే దాని అర్థం ఏమిటి? ఆ చర్మం స్వభావమే వేరే. మీరు నెబుకద్నెజర్ని చూసినప్పుడు కూడా పూర్తిగా ఆయన యొక్క చర్మ స్వభావం మారిపోయింది, ఆయన ఆలోచన స్వభావం అనేది మారిపోయింది. అంటే దేవుడు డిజైన్ చేశాడు కాబట్టి ఏదైనా తీయగలడు, ఏదైనా పెట్టగలడు. ఇది ఒక మంచి ఎగ్జాంపుల్, దేవుడు ఏమైనా చేయగలడు అనేటువంటిది. ఇంకా చెప్పాలంటే బతికున్నాడు. అదే మన డాక్టర్లు అయితే ఏదైనా తీయాలి పెట్టాలి అంటే ముందు మత్తు మంది ఇచ్చి ఆపరేషన్ చేస్తారు. అది ఫెయిల్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు. కానీ దేవుడు నెబుకద్నెజరు అలా ఉండగానే ఆయనలో ఉన్న మానవ హృదయాన్ని తీసేసి ఆయనలో పశు హృదయాన్ని పెట్టాడు. ఆయన గడ్డి మేసే పశువుగా చేశాడు. బుద్ధి వచ్చిన తర్వాత మరలా ఆయన్ని మనిషిగా చేసి సింహాసనం ఎక్కించాడు. అంటే ఇందులో మనం ఏం గమనించగలమంటే దేవుడు ఏదైనా చేయగలడు.